బాగా హెవీ పర్సనాలిటీ ఉన్నాడు, మాకు తెలిసిన ఆయన. సార్ బాగా పెరిగిపోతున్నారు సార్, తగ్గాలి అన్నాను. అంటే ఆయన ఏం చేయమంటారు అన్నాడు. ఏం సార్ రాత్రి మానేయండి అన్న. అమ్మో మరి ఆకలి వేస్తుందిగా అన్నాడు. మరి ఆకలి కదా వేసేది, నువ్వు ట్యూన్ చేసావు, ముప్పై నలభై ఏళ్ళు చేసావుగా, దాన్ని మేపుతూనే ఉన్నావుగా, ఆపడం లేదుగా నీకు. అమ్మ చిన్నప్పుడు అమ్మ పెట్టింది, మధ్యలో ఫ్రెండ్స్తో తిరిగి మళ్ళీ మా పెళ్ళం పెట్టి, ఆ పెళ్ళం లేకపోయినా శరీరం అనే పెళ్ళమే నిన్ను గొల్లెం వేసి పొడుస్తుంది బల్యంతో. సో కాబట్టి నువ్వు తింటూనే ఉన్నావు, అయిపోయి అది రా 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 బంగారం అంటూనే ఉంటుంది అది. సో అందులో పెద్ద విషయం ఏముంది మరి? ఎలా శరీరం యాక్టివ్గా ఉండాలి. నిన్న మధ్యాహ్నం మూడుకి తిని ఇప్పుడు ఒంటి గంట అయిపోతుంటే ఆకలి లేకుండా ఉంటుందా? ఇలా తిరుగుతూ మాట్లాడుతుంటే మధ్యలో రాకూడదు, తిట్లు వస్తాయి, కావాలంటే నుంచోవచ్చు. సో మరి ఎలా అన్నారు. ఎలా ఏముంది, ఒకటి మనస్సు, ఒకటి ఏమిటి అన్నిటికీ మనస్సు, మనస్సుతో ట్యూన్ చేయాలి, చెప్పాలి ఏం పెట్టాం రేపు ఏకాదశికి ఏం చేస్తాం సార్, ఇప్పుడు భోజనం చేస్తున్నాం సార్, రేపు ఏకాదశి చెప్పారు, రేపు ఏం తినకూడదని మనం మనసుతో చెప్తాం వెంటనే, రేపు ఏం తినకూడదు అంటాను మనసుతో చెప్తాం మనం, రేపు ఏం తినకూడదు, రేపు ఏం తినకూడదు, రేపు ఏం తినకూడదు. అది మనస్సు అలాగే అలాగే నెమ్మదిగా ట్యూన్ అవుద్ది. ఏ రాత్రి నాకు ఆకలి వేయలే, ఆల్మోస్ట్ రోజు వేస్తారు ఆకలి, తినడానికి పండ్లు ఉంటాయి, ఆ పక్కన పచ్చులు ఉంటాయి. వచ్చి ఇలాంటి వాడు వచ్చి ప్రభు కొంచెం టేస్ట్ అని మమ్మల్ని టెంప్టింగ్ చేస్తుంటారు, సావదూపడానికి వేడివేడిగా మంచి వాసనలు వస్తుంటాయి. ఎంత తలనొప్పి కదా, శరీరంతో తలనొప్పి, మనసుతో తలనొప్పి, ఇలాంటి వాళ్ళతో తలనొప్పి. వీళ్ళు వండుకు తినేస్తారు, అందులో నుంచి మళ్ళీ ఆవకాయ మూత తీస్తే ఎంత తలనొప్పి సార్. అయినా మరి ఎలా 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 మనస్సుని తినకుండా ఆకలిని తొక్కుతామంటే రేపు ప్రోగ్రామ్ సక్సెస్ అవ్వాలి, రేపు డే సక్సెస్ అవ్వాలి. ఇప్పుడు కూడా మంచి ఆకలితో ఉన్నాను, గాలి గాలికి ఇప్పుడు కూడా మంచి ఆకలితో ఉన్నాను. ఇదో తిన్నాక రెడీగా స్వీట్ ఉంది, అక్కడ హాట్ ఉంది, అక్కడ ఫ్రూట్ ఉంది, అక్కడ హాట్ ఉంది. ఇప్పుడు వీళ్ళందరూ తిన్నారు కదా, మీరు తిన్నప్పుడు నాకు వాసన రాదా, కళ్ళ కనపడదా అని తిన్నాం. మనసుతో చెప్తాను నీకేం పెట్టమని చెప్తాను, నువ్వు గొట్టమని చెప్తాను. వీళ్ళు అడిగినా అది అడిగినా కూడా పెట్టను. సరే అయినా మరి చాలా ఆకలిస్తుంది, రాత్రి రెండుకేం పడుకున్నా, ఇప్పుడు మంచి ఆకలిస్తుంది ప్రభు అన్నాను. అవును ప్రభు తినండి ఉన్నాగా అన్నాడు. తినంగా తింటట్లయితే ఆయనకి ఎందుకు చెప్పడం, మా దగ్గర లేవేంటి సలహాగా దాన్ని ట్యూన్ చెప్పాను నేను. మనసుకి మనం అది ఒక కుక్క అండి, ఆ కుక్కకి మనం ఎలా ట్రైనింగ్ ఇస్తే అలా ఉంటుంది. సో దాన్ని చంపడం ఎలా, ఇదివరకు ఏం చేసేవాడిని, ఆకలిస్తే అంటే బాల్యం నుంచి మనకి అలర ఉంటుంది కాబట్టి పడుకుని కూడా ఏది ఈ అపచ్చు ఉంటాయి కదా, పల్లీలు ఉన్నాయనుకో, ఆ పడుకుని తింటూ పడుకుని ఇంకా పడుకుని తింటాడు ఎవరన్నా? పడుకుని తింటే నీళ్ళు తాగాడు. సో వదిలేసాం కాబట్టి తినాం. మరి ఎలా? ఆప్షన్ టూ పండ్లు, ఆప్షన్ త్రీ దీన్ని చంపడానికి ఈ ఓఆర్ఎస్ లాంటిది పోసేవాడిని, ఆప్షన్ ఫోర్ కొంచెం తేనె, తేనె చుక్కలు అదనమాట. కొంచెం తేనె వేసి నీళ్ళు పోసేస్తా లోపల, అలా చంపడం. బెల్లం పొడి ఉంది, అలా చంపడం. ఇంకోటి చాక్లెట్ ఒకటి జస్ట్, ఎందుకంటే బెస్ట్ పంచి తులసి అక్కడే ఉంటుంది.
లాస్ట్ ఆప్షన్ అన్నమాట ఇది.
ఈ వీటిలో ఏదో ఒకటి, but night no bite.
Night no bite.
If you bite so you put on your weight and you have to fight. అందుకే night no bite, so keep quiet. ఇది దేనికి సంబంధించిందో మనసుకు సంబంధించింది. ఇప్పుడు నాకు ఇరవై ఇరవై ఒక్క గంటలు అయింది నేను తిని. ఇప్పుడు ఎవరన్నా వచ్చి ఇదండి విషయం తినకూడదన్నారు, ఒకసారి గాలాలు పీల్చుకుని ఆ రైట్ అంతే మంచి దగ్గర వెళ్ళిపోతాం. దేనికి సంబంధించింది the tuning of mind అంతే. ఏమండి ఈ ఒక్క పాయింట్ చెప్పి నేను వెళ్ళిపోతాను. చాలా కోపిష్టోడు కదా అగ్నిగోళం. శ్రీ శ్రీభాష్య వారు ఏమంటారు? అమ్మో విశ్వామిత్రుడు, దానికి ఏమేం పేరు, ఏంటిది అగ్నిహోత్రం, అగ్నిహోత్రం మండిపోతాడు కదా, చకచక మండుతాడు. అలాంటి వాడు అలాంటి వాడు తూర్పు పడమర అన్ని మూడు దిక్కులు అయిపోయి నాలుగో దిక్కుకి వెళ్ళినప్పుడు వన్ ఇయర్, ఇంకంతే వన్ ఇయర్ సైంటిఫిక్ కూడా చెప్తారు కదా, ఇంకా వన్ ఇయర్ రేచకం, అది వన్ ఇయర్.
తీసుకున్న గాలి వదలలేదు.
ఆ తర్వాత దించి తర్వాత అన్నం వండుకుంటున్నాడు. మీరు చెప్తే నవ్వుతారు, అన్నం వండుకుంటున్నాడు. అప్పుడు ఇంద్రుడు మారువేషంలో వచ్చి సార్ ఆకలిస్తుంది సార్ అన్నాడు. నేనైతే మీరు తిన్నారా మీరు, నేను వెళ్ళిపోతాను, మీరే లేస్తాం కదా అసలు. అంటే ఆయన ఎంత మోల్డ్ అయిపోయాడంటే, సార్ అలాగే సార్ తీసుకోండి అన్నాడు. సార్ సార్ నో రియాక్షన్. అప్పుడు సంబరపడ్డాడు ఎవరు? బ్రహ్మదేవుడు. Today onwards your called as Brahmarshi అన్నాడు.
వాహ్!
అబ్బాయి నువ్వు చెప్తే చాలు ఆయన చెప్పాలన్నాడు. నేను తెచ్చుకున్నాను. అది ఆ విధంగా ముందుకెళ్దాం, మనం పైకి వెళ్దాం.
అంతే.
రండి నేను.